మీరు వెళ్ళండి.
ఫ్యామిలీతో ఈరోజు మన పెద్దాపురం మరిడమ్మ ఆలయం వద్ద, మరిడమ్మ అంటేనే మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మంచి మహిమ ఉన్నటువంటి దేవతగా ప్రజలు ఆమె ఆశీర్వాదాలు కోసం అనేక మంది రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా ఆషాఢంలో నెల రోజుల పాటు పెద్ద ఎత్తున మరిడమ్మ అమ్మవారి దర్శనానికి పెద్ద సంఖ్యలో భక్తులు రావడం జరుగుతూ ఉంది. ఇది పూర్వకాలం నుండి కూడా పెద్దాపురానికి ఒక చరిత్ర ఉంది. మరీ ముఖ్యంగా ఈ మధ్యకాలంలో పెద్దాపురంలో మన పెద్దాపురం అనేటువంటి ఒక గ్రూపు యువత ఏర్పాటు చేసుకుని అందులో యువకులతో పాటు యువతలు అంటే అక్కడ ఆడవారు మగవారు కూడా మన పెద్దాపురం అనేటువంటి ఒక గ్రూప్ ఏర్పాటు చేసి అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు పెద్దాపురం పట్టణంలో నిర్విరామంగా మన పెద్దాపురం గ్రూప్ తరఫున చేస్తా ఉన్నారు. హాస్పిటల్స్ దగ్గర అవనివ్వండి, ఎవరికి ఏ సహాయం కావాల్సిన మేము ముందు ఉన్నాము అనేటువంటిది వారు మన పెద్దాపురం గ్రూపు ముందుండి పనిచేస్తా ఉన్నారు. వారు ఎవరైనా దాతలు ముందుకొచ్చి సహాయం చేస్తే వారి యొక్క సహాయం తీసుకోవటం, లేని పక్షంలోనే వారు సొంత డబ్బులతో ఈ మన పెద్దాపురం గ్రూప్ని నడుపుతా ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు ఈ మీడియా ముందుకు రావడానికి కారణం మన పెద్దాపురం గ్రూప్ వారి ద్వారా ఒక ఎన్జిఓ సహాయ సహకారాలతో ఈరోజు మరిడమ్మ ఆలయం వద్ద పెద్ద ఎత్తున అన్నదానం చేయడం జరిగింది భక్తులందరికీ కూడా. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతా ఉన్నా ఈరోజు. మరి ఇంత పెద్ద ఎత్తున మరి భక్తులు వచ్చి వారికి భోజన సమయంలో ఈ మన పెద్దాపురం గ్రూపు భోజనం అంటే ఏదో సంతర్పణలా కాకుండా మంచి ప్రసాదం, స్వీటు, పులిహార, కర్రీస్తో పాటు సాంబారు, వైట్ రైస్, పెరుగు పెట్టేసి భోజనాలు పెడతా ఉన్నారంటే మన పెద్దాపురం గ్రూప్ని జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడిగా, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి ఇటువంటి సేవా కార్యక్రమాలు అంటే చాలా ఇష్టం. నేను జనసేన పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షుడిగా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా డిసిసిబి అధ్యక్షుడిగా మన పెద్దాపురం గ్రూప్ వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా. వీరికి కూడా ఇది పెద్ద కార్యక్రమం. ఇది ఈరోజు చూస్తాను 5-6 వేల మంది అంటే ఇది ఊహించడం. మనం పెళ్ళి అంటే ఇంతమంది వస్తారని ఒక మెజర్స్ ఉంటాయి. ఇక్కడ ఎంతమంది వస్తారో భక్తులు తెలియదు. వచ్చిన వారు ఎవరికి లేదనకుండా మనం అన్నప్రసాదం ఇవ్వాల్సినటువంటి బాధ్యత మనం ఏర్పాటు చేసినప్పుడు ఉంటుంది. మరి ఎక్కువ మొత్తంలో ఈ అన్నప్రసాదాలు తయారు చేసి ఎంత కార్యక్రమం చేపట్టినటువంటి మన పెద్దాపురం గ్రూప్కి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు కూడా అనిపించింది, జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారికి ఇటువంటి కార్యక్రమాలు ఇష్టం కదా, మా జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలతో అంటున్నాం, మనం కూడా ఏదో ఒక వారంలో ఒక రోజు మనం కూడా పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తి తీసుకుని మనం కూడా ఇక్కడ పెడదాం అనేటువంటి. ఈరోజు మా ఈ ఆలయానికి, మరిడమ్మ ఆలయానికి కూడా మంచి ఆలయ కార్యక్రమాలు ఏర్పాటు చేయడమే కాకుండా ఎవరైతే ఆహ్వానంగా ఈరోజు ప్రత్యేక ఉత్సవ కమిటీ ఒకటి ఉంది, ఆ ఉత్సవ కమిటీ సభ్యులను కలుపుకుని అటు పెద్దాపురంలో ఇటు తెలుగుదేశం పార్టీ నుంచి కానీ బీజేపీ నుంచి జనసేన పార్టీ నుంచి ఉత్సవ కమిటీ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఉత్సవ కమిటీతో కూడా మంచిగా ఉంటూ ఈవో గారు కూడా ఈ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తున్నందుకు ఈవో గారు కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాలు మన పెద్దాపురం ఇది, మరి మన పెద్దాపురం గ్రూప్ ఏ విధంగా చేస్తా ఉన్నారో అలాగే దాతలు కూడా మరి ముందుకు వచ్చి వచ్చేటువంటి భక్తులకి మనం అన్నప్రసాదాలు అందించాలని పెద్దాపురంలో ఉన్నటువంటి భక్తులందరూ ఒక్కొక్క రోజు ఒక రోజు ఒక సంఘం, ఒక రోజు ఒక సంఘం పెట్టుకుంటే మనం నెలలో ఈ సంవత్సరం ఏమైనా వచ్చే సంవత్సరం నుంచి కూడా మనం నిత్యం అన్నదానం జరిగేటట్టు మనందరం మన పెద్దాపురంలో ఉన్నటువంటి మనలాంటి వారు అందరూ కూడా భక్తులకు ఇబ్బంది లేకుండా మనం అందరం ముందుగానే ఒక నెల ముందుగానే మనం రూపకల్పన చేసుకుని ఒక రోజు ఒకరు, ఒక రోజు ఒకరు అనేటువంటి చేసుకుని భక్తులందరికీ అనునిత్యం అన్నదానం ఉండేలాగా మనం చూసుకోవాలని మనస్ఫూర్తిగా పెద్దాపురం పట్టణ ప్రజలు కూడా కోరుకుని సెలవు తీసుకుంటాం.